హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా అయితే ఓ manikata అన్న అయితే వచ్చిండు ఇప్పుడైతే ఊరి నుంచి. అడుగుదాం ఒక మాట అన్న. హాయ్ హాయ్.
హాయ్ అండి. హాయ్. కస్టమర్ చెప్పినట్టు సంక్రాంతి తర్వాత హోమ్ డెలివరీ స్టార్ట్ చేస్తామని చెప్పినాం కదా, దానిలో భాగంగా ఇప్పటివరకు బాక్స్ లెక్క ఇచ్చాము. ఇక్కడ ఏంటంటే దాన్ని కొంచెం తగ్గించామన్నమాట. మినిమం త్రీ వెరైటీస్ ఆర్డర్ చేయాలి. ఒక్కొక్క variety minimum two K Gs order చేస్తే మేము డైరెక్ట్ హోమ్ డెలివరీ చేస్తాం అనమాట. నియరెస్ట్ హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. మరి ఆ హోల్సేల్ కదా, చాలా తక్కువ తక్కువ మార్జిన్స్తో మీకు ఫ్రెష్ ఐటమ్స్ అయితే మీ హోమ్కే డెలివరీ అవుతాయి. లొకేషన్స్ వచ్చేసి ప్రగతి నగర్, నిజాంపేట్, కేపీహెచ్బీ. ఫస్ట్ అయితే త్రీ త్రీ లొకేషన్స్ చేస్తున్నాము. ఫర్దర్గా మియాపూర్ అండ్ కూకట్పల్లి కూడా యాడ్ చేస్తామండి. సో మంచి ఐటమ్స్ అయితే ఫస్ట్ నెంబర్ వన్ క్వాలిటీని మేము సప్లై చేస్తాము. నెక్స్ట్
manikata అన్న అయితే ఆర్డర్లు అయితే మంచిగా ఇస్తాడు, ఇంటికి ఇంటికి హోమ్ డెలివరీ చేస్తాడు అన్నీ అయితే. ఇప్పుడైతే నెంబర్ చెప్పాను అండి, నెంబరు.
మీరు ఆర్డర్ బుక్ చేసుకోవాలంటే వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine one double seven four six five zero nine five. ఈ నెంబర్కి మీ లొకేషన్, మీకు కావాల్సిన ఆర్డర్ పెట్టారంటే మేము ఆర్డర్ నోట్ చేసుకుంటాము. వీక్లీ అయితే టూ టైమ్స్ వస్తామండి మార్కెట్కి. వచ్చిన రోజు సేమ్ డేనే మీకు డెలివరీ అయిపోతుంది. మీకు అంటే కొంతమంది కస్టమర్స్ అడుగుతున్నారు ఇక్కడ అదే దొరుకుతుంది కదా అని. బట్ ఇక్కడ నుంచి ఏంటంటే బాటసింగారం నుంచి వచ్చేది ఫ్రెష్ మాల్ వస్తుందండి. ఎవ్రీడే మాల్ వస్తుంది. సేమ్ డే పిక్ చేసి సేమ్ డే డెలివరీ ఉంటుంది. మీరు బయటకు ఉన్నారనుకోండి, అది వన్ డేదా టూ డేదా త్రీ డే బ్యాక్ అనేది తెలియదు. సో ఇక్కడ నుంచి అయితే మీకు ఏంటంటే ప్రైస్ బెనిఫిట్ ఉంటుంది, ఫ్రెష్నెస్ కూడా అంతే ఉంటుంది. ప్లస్ మేము డైరెక్ట్ హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నాము విత్ మినిమం క్వాంటిటీస్ తోటి. త్రీ వెరైటీస్లో ఈచ్ ఐటమ్ టూ కేజీస్ మీరు ఆర్డర్ చేయగలిగితే ఓకే అండి.
మనం మండే ఫ్రైడే వస్తాడు, రెండు వారికి వారం వీక్లీ. మండే అంటే వారం వీక్లీ ఎన్నిసార్లు వస్తాను? రెండు సార్లు అంటే మండే ఫ్రైడే చెప్పాలి.
టూ టైమ్స్, మండే ఫ్రైడే, మండే ఒకటి ఫ్రైడే ఒకటి వస్తామండి. మీరు ఈ లోపల మేము చెప్పాం కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే మేము నోట్ చేసుకుంటాము. ఒకసారి మార్కెట్ లెవెల్కి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తాం. కన్ఫర్మ్ చేస్తే అక్కడ తీసుకొచ్చి డైరెక్ట్ హోమ్ డెలివరీ అయితే మేము ఇది చేయడం జరుగుతూ ఉంది.
ఓకే ఓకే నెంబర్ అయితే డిస్ప్లే మీద పెడుతుంది. నెంబర్ వచ్చేసి డిస్ప్లే మీద అయితే పక్క నెంబర్ ఉంటుంది. యాపిల్ అయితే ఇవి ఉంటాయి చూడండి. యాపిల్ వచ్చేసి చాలా రకాలు ఉంటాయి యాపిల్ అయితే. ఇలా వంద కౌంట్ ఉంటాయి, మళ్ళీ నూట యాభై కౌంట్ ఉంటాయి, నూట అరవై ఆరు ఉంటాయి.
మొత్తం రాయల్ కదా కదా
ఇది ఇది రాయలగోళ. ఇది వచ్చేసి గ్రీన్ యాపిల్. ఇది ఆట పెట్టుకోవచ్చు ఇవి గట గ్రీన్ యాపిల్, మళ్ళీ బేబీ ఆరెంజ్. ఇది వచ్చేసి పూజ యాపిల్. ఇలా రెండు రకాలు ఉంటాయి చూడండి. మళ్ళీ వచ్చేసి గ్రేప్స్, రెడ్ గ్రేప్స్. ఇది కిమ్సన్ అన్న, కిమ్సన్ అంటే ఇది వచ్చేసి. ఈ మస్కట్ గ్రీన్ యాపిల్. ఈ మస్కట్ ఉంది, పేరుంది మస్కట్ గ్రేప్స్. ఇది ఇది మాల్టా వచ్చేసి. ఇది అవకాడు.
పియర్స్ పియర్స్ కానీ ఉన్నాయి చూడండి ఇక్కడ. మీకు ఏ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ కివీ బాక్స్ ఉంది, కివీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆ నెంబర్కి అయితే మీరు అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ డ్రాగన్ బీ ఉంది, డ్రాగన్ బీ పెట్టుకోవచ్చు ఆర్డర్ అయితే మీరు వచ్చేసి. మన Kukatpally, Nizampet, Miyapur, housing board order పెట్టుకోవచ్చు. మన హోమ్ డెలివరీ కానీ ఇస్తాడు manikanta అన్న. వచ్చేసి ఇక్కడ చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఓ బ్లూబెర్రీ కానీ ఉంది. బ్లూబెర్రీ క్వాలిటీ బాగుంటుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. క్వాలిటీ మారితే రేటు మారుతుంది. క్వాలిటీ మంచిగా ఉంటే రేట్ ఎక్కువ అవుతుంది. ఇది ఇది అవకాడు, ఇది మాల్టా వచ్చేసి మన మోసం తీరు ఉంది కానీ దీని పేరు నాకు తెలియదు అన్న. దీని పేరు ఏం పేరేనా? Grape fruits. చూడండి, సేమ్ మన బత్తాయి ఉంటుంది, బత్తాయి ఉంటుంది, లోపల రెడ్ ఉంటుంది.